Hi hello welcome to Sasi T V. నేను మీ ప్రశాంత్. అసలు ఏం జరుగుతుంది మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీలో అసలు ఏం జరుగుతుంది? ఫ్యామిలీ గురించి పక్కన పెడితే మెయిన్ మెగా మన మెగా ఫ్యాన్స్, అదే విధంగా అల్లు ఫ్యాన్స్. సో అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో, అదే విధంగా మన మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో, చిరంజీవి గారి ఫ్యాన్స్ కానివ్వండి, మన pawan kalyan గారి ఫ్యాన్స్ కానివ్వండి, అదే విధంగా మన రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కానివ్వండి. సో మెయిన్ చాలా మంది ఇక్కడ మన రామ్ చరణ్ చూసుకున్నా కానీ పాన్ ఇండియా లెవెల్లో మూవీస్ అయితే తీయడం జరిగింది. అదే విధంగా మన అల్లు అర్జున్ గారు కూడా నేషనల్ అవార్డు కూడా పొందడం అయితే జరిగింది. సో కానీ ఇక్కడ ప్రజెంట్ అయితే చాలా కొన్ని రోజులుగా మెయిన్ ఎలక్షన్స్ ప్రచారం అప్పటి నుండి చాలా గొడవలు అవుతున్నాయి మెయిన్ ఫ్యాన్స్ కి, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి, అదే విధంగా మెయిన్ మన pawan kalyan గారి ఫ్యాన్స్ కి అయితే చాలా గొడవలు అవుతున్నాయి. అదేవిధంగా నిన్న జరిగిన కొన్ని రీసెంట్ గా జరిగిన ప్రెస్ మీట్ లో కూడా అల్లు అర్జున్ గారు ఏం మాట్లాడారో విందాం ముందుగా.
ఆవిడ అన్న వెంటనే వస్తున్నాను దగ్గర గారు. ఇంకా మీరు ఆ మాట అన్న తర్వాత, ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి, మనం నిలబడగాలి. You know మన ఫ్రెండ్ అనుకో, ఇంకోరు అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, మా నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా, అది మీ అందరూ తెలిసిందే.
సో చూసారు కదా, నాకు ఇష్టమైతే నేను వస్తా, ఎంతవరకైనా వస్తా, ఎప్పుడైనా సరే నేను వస్తా, నా ఫ్యాన్స్ కోసమైనా నేను అనుకున్న వాళ్ళ కోసం నేను ఎంతవరకైనా వస్తానన్న అల్లు అర్జున్ గారు. సో ప్రచారంలో మాత్రం మన pawan kalyan గారికి అసలు ఎలాంటి సపోర్ట్ చేయలేదు, అంటే ఎలాంటి చిన్న పోస్ట్ కూడా పెట్టలేదు. సో దాని ద్వారా మన మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే చాలా హట్ అయ్యారు. అదే విధంగా మన అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కూడా సో అసలు వచ్చిందే మెయిన్ మెగా ఫ్యామిలీ నుండి అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే గంగోత్రి మూవీ వచ్చిందో అప్పుడు మన ఆ చిరంజీవి ద్వారానే చిరంజీవి చిరంజీవి గారి ద్వారానే మన అల్లు అర్జున్ గారు అయితే వచ్చారని అయితే చాలా మంది అనుకున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక మెగా ఫ్యామిలీ ఒక రూట్ వేస్తే అప్పటి నుంచి అల్లు ఫ్యామిలీ కూడా నడుస్తూ ఉంది అని ఒక చాలా మంది ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా మంది అభిమానించారు. ఇప్పటికీ మన అల్లు అర్జున్ గారిని కానివ్వండి, మన pawan kalyan గారిని కానివ్వండి చాలా అభిమానిస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా గొడవలు అవుతున్నాయి. సో రీసెంట్ గా కూడా మన pawan kalyan గారు ఒక ప్రెస్ మీట్ లో అయితే మాట్లాడడం జరిగింది. ఏమని, ఒకప్పుడు చెట్లు నరికేవాడు, ఒకప్పుడు చెట్లను కాపాడేవాడు మంచి హీరో అయితే ఇప్పుడు చెట్లను నరికేవాడు ఒక హీరో అవుతున్నాడు అని చెప్పేసి ఇట్లా ఒక కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అంటే అది ఇప్పుడు పుష్ప గురించే తీసుకొని మాట్లాడాడేమో అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు మన అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్. అదే మెగా ఫ్యామిలీ ఏమంటున్నారంటే, సో మన మెగా ఫ్యామిలీ ఇప్పుడు ఫ్యాన్స్ కానివ్వండి, మన మెగా ఫ్యాన్స్ ఏమంటున్నారంటే లేదు దాని గురించి ఎందుకు మాట్లాడతారు, దాని గురించి మాట్లాడాల్సిన అవసరం మా pawan kalyan గారికి ఏముంది అని. సో ఫ్యాన్స్ అక్కడ చాలా గొడవలు పెడుతున్నారు. అదే విధంగా ఇక్కడ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఏమంటున్నారంటే, సో దానికోసమే మెయిన్ పుష్ప గురించే తీసుకొని ఈ మూవీ కూడా ఆపుతున్నాడేమో అని కూడా అట్లా ఆ ఉద్దేశంతో అంటున్నారు. కానీ మెయిన్ అసలు నిజా నిజాలు ఏంటంటే మన ఫిలిం ఛాంబర్ నుంచి మెయిన్ అప్డేట్స్ ఏం వస్తున్నాయి అంటే ఇప్పుడు రీసెంట్ గానే పుష్ప మూవీ అయితే అయిపోయినట్లయితే తెలుస్తుంది. ఇంకా ఎడిటింగ్ వర్క్ ఉంది. సో ఇంకా దానికోసమే కొంచెం పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అలా చేస్తూ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కే రావాల్సిన మూవీ అక్టోబర్ సెప్టెంబర్ మళ్ళీ ప్రీపోన్ ఇప్పుడు ప్రీ ప్రీపోన్ అయితే చేయడం అయితే జరిగింది. అయితే అసలు ఎందుకు ఇంత పోస్ట్ పోన్ చేస్తున్నారు, ఎందుకు ఇలా అంటే ప్రీపోన్ ఇలా చేస్తున్నారు ఏంటి అనేది ఎంక్వైరీ చేస్తే కనుక మనకి మెయిన్ మూవీ ఇబ్బందుల వల్లనే ఇంకా పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. సో మెయిన్ మెగా ఫ్యామిలీ ద్వారా అలా భయపడి అయితే ఎలాంటిది కూడా ఇప్పుడు అంటే ఎందుకంటే మెయిన్ ఇప్పుడు ఏపీలో చూసుకుంటే కనుక మన pawan kalyan గారే ఇప్పుడు మెయిన్ గవర్నమెంట్ డిప్యూటీ సీఎం కాబట్టి సో మూవీని కూడా ఆపాలనుకుంటే ఆపొచ్చు, కానీ అలాంటిది ఏం లేదు అని అయితే ఒకటైతే అప్డేట్ వచ్చింది. కానీ ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారంటే మెయిన్ ఇప్పుడు మెగా ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారంటే మెయిన్ ఈ మూవీ అయితే ఏదైతే ఉందో సో అల్లు అర్జున్ గారు భయపడే మెయిన్ భయపడే ఆపిండు అని చాలా మంది అనుకుంటున్నారు. కానీ అలాంటిది ఏం లేదు. కానీ అల్లు అర్జున్ గారు ఇప్పుడు రీసెంట్ గా కూడా ఒక ఒకటి ఇప్పుడు ప్రెస్ మీట్ లో కూడా అయితే మాట్లాడడం జరిగింది. ఏమని అంటే లైక్ నేను ఎంతవరకైనా వెళ్తా, ఎక్కడి వరకైనా వెళ్తా, నాకు నా అనుకున్న వాళ్ళ కోసం ఎక్కడి వరకు. కానీ ప్రచారంలో మేము ప్రచారం గురించి మాట్లాడుకుంటే కనుక మేము నంద్యాలలో అయితే వాళ్ళ ఫ్రెండ్ కోసం అయితే అన్నట్లు నిజంగానే వాళ్ళ ఫ్రెండ్ కోసం వెళ్ళాడు అని అదే విధంగా ఫ్రెండ్ ఫ్రెండ్ కోసం కొంచెం ప్రచారం కూడా చేయడం జరిగింది. కానీ మేము కొందరు ఇప్పుడు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఏమంటున్నారంటే ఇప్పుడు రీసెంట్ గా జరిగిన కొన్ని డిబేట్స్ లలో కూడా వాళ్ళ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే జస్ట్ కలవడానికి వెళ్ళిండు, కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడికి కొందరు ఫ్యాన్స్ వచ్చారు, సో ఫ్యాన్స్ కు అలా హాయ్ చెప్పడం జరిగింది అంతే అని అంటారు. కానీ ప్రచారం టైంలోనే ఎందుకు వెళ్ళాలి, ప్రచారం టైంలోనే కంగ్రాచులేషన్స్ ఎందుకు చెప్పాలి? అదే విధంగా మరి pawan kalyan గారికి ఎందుకు చెప్పలేదు, pawan kalyan గారికి మరి ఎందుకు ప్రచారం చేయలేదు? అదే విధంగా మెయిన్ మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా మన డిప్యూటీ సీఎం గా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా pawan kalyan గారు సో అప్పుడు మళ్ళీ అల్లు అర్జున్ నుంచి అంటే అల్లు ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా వెళ్ళలేదు, అల్లు అర్జున్ గారు కూడా వెళ్ళలేదు, కంగ్రాచులేషన్స్ చెప్పలేదు, అల్లు అర్జున్ గారి వైఫ్ కూడా కానివ్వండి, సో ఇలా ఎవ్వరు కూడా వెళ్ళలేదు. సో మరి అంటే ఇంకా ఏం జరుగుతుంది ఇప్పటికీ ఫ్యాన్స్ అయితే చాలా ఇదే దీనిపైనే చాలా కొంచెం గొడవ పడుతున్నారు, దీనిపైన అంటే ఆందోళన పడుతున్నారు. సరే నిజానికి నిజా నిజాలు ఏంటి, నిజంగానే మరి మెగా ఫ్యామిలీలో అల్లు ఫ్యామిలీ ఒకటి అయిపోయిందా, మరి అసలు అంటే విడిపోయారా, అసలు ఏం జరుగుతుంది అనేది అయితే ఫ్యాన్స్ అయితే చాలా అనుకుంటున్నారు. మరి నిజానికి అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది అయితే మా వాళ్ళలోనే ఉంది. కానీ ఎప్పటికైనా వాళ్ళు ఒకటి అవ్వాలనే ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. బట్ చాలా మంది ఏమంటున్నారంటే మా అల్లు అర్జున్ గారు ఒక పాన్ ఇండియా లెవెల్ అంటే మా అల్లు అర్జున్ గారికి అసలు ఎలాంటి సపోర్టివ్ అవసరం లేదు, అసలు ఎలాంటి సపోర్ట్ లేకున్నా కానీ ఎదుగుతాడు. మీరు అంటున్నారు మెగా ఫ్యామిలీ ద్వారానే ఎదిగాడు, కానీ అసలు మెగా ఫ్యామిలీ ఎలాంటి సపోర్ట్ లేకుండానే గంగోత్రి నుంచే ఇట్లు కొట్టుకుంటా వచ్చాడు. మే కొన్ని ఫ్లాప్స్ వచ్చినా కానీ ఇప్పుడు నేషనల్ లెవెల్లో మంచి నేషనల్ లెవెల్ అవార్డ్స్ కూడా తీసుకున్నాడు, మీ మెగా ఫ్యామిలీ ఒక్కరైనా తీసుకున్నా అంటూ ఇలా ఇట్లా ఫ్యాన్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. కానీ మెగా ఫ్యామిలీ నుంచి కంపేర్ చేసుకుంటే కనుక మెగా ఫ్యాన్స్ అయితే ఇంకా చాలా ఫైర్ మీద ఉన్నారు. అదే విధంగా చాలా ప్రేమతో కూడా కూడి ఉన్నారు. అండ్ అంటే ఫ్యాన్స్ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎప్పటికైనా సరే కానీ అల్లు ఫ్యామిలీ అదే విధంగా మేము మెగా ఫ్యామిలీ అయితే కలవాలనే కోరుతున్నారు కానీ విడిపోవాలని మాత్రం అస్సలు కోరట్లేదు. అండ్ చాలా మంది అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళైతే పుష్ప టూ మూవీ కోసం అయితే చాలా వెయిట్ చేస్తున్నారు. కానీ మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుందేమో అని అది కూడా భయపడుతున్నారు. కానీ ఆ మూవీ ఇప్పుడైతే ఒక నెక్స్ట్ లెవెల్లో వచ్చిందని అయితే అల్లు అర్జున్ గారు అయితే మాట్లాడడం జరిగింది. అదే విధంగా క్లైమాక్స్ సీన్ ఏదైతే ఉంటుందో దానికోసం అయితే చాలా కష్టపడ్డట్లయితే చెప్తున్నారు. అదే విధంగా మెయిన్ ఇప్పుడు pawan kalyan గారి నుంచి కూడా అప్పుడప్పుడు ఒక కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. రీసెంట్ గా ఒక ప్రెస్ మీట్ లో కూడా చూసాము. ఏంటంటే ఒకప్పుడు చెట్లు నరి చెట్లు కాపాడేవాడు హీరో అయితే ఇప్పుడు చెట్లు నరికేవాడు హీరో అవుతున్నాడు అని. అంటే అప్పుడు మనకు ప్రచారంలో నుంచి అండ్ ఎలక్షన్స్ అయిపోయాక ఇదేదైతే కామ్ అయిపోయిందో మళ్ళీ పుష్ప టూ ఇంకా కొంచెం చిన్న చిన్నగా మనకి అప్డేట్స్ వస్తున్న కొద్దీ పుష్ప టూ ఏదైతే లేస్తుందో అలాంటి సమయంలో ఇలాంటి కామెంట్ చేయడంతో ఫ్యాన్స్ అందరూ మళ్ళీ గొడవకు కానివ్వండి, అదే విధంగా కొంచెం ఆందోళనకు కానివ్వండి గురైనట్లయితే మనకు తెలుస్తుంది. అదే విధంగా మనకి ఇప్పుడు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయితే చాలా సంబరాలు కూడా చేసుకుంటున్నారు. ఎందుకంటే మన అల్లు అర్జున్ గారు ఇప్పుడు అంటే నియర్లీ త్రీ ఇయర్స్ నుంచి ఎక్కువ ప్రెస్ మీట్లలో మాట్లాడింది అయితే మనకు కనిపించలేదు. అంటే ప్రచారం గురించి పక్కన పెడితే కనుక మనకి ఇప్పుడు స్పీచ్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా చాలా పెద్ద speech, nearly seventeen minutes twenty minutes వరకు మాట్లాడడం జరిగింది. అదే విధంగా సో అంటే అప్పుడు కూడా పుష్ప టూ గురించి చిన్న అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో దాని ద్వారా మనకి అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో సో ఫ్యాన్స్ అయితే చాలా సంబరాలు అయితే చేసుకుంటున్నారు అని చెప్పొచ్చు. అదే విధంగా మనకి ఆ ఇప్పుడు పుష్ప టూ కోసం అయితే చాలా పుష్ప టూ కోసం అయితే చాలా వెయిట్ చేస్తున్నారు. అండ్ మీరు కూడా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇప్పటికే కామెంట్స్ అయితే చాలా వస్తున్నాయి మనకి. అంటే నార్మల్ గా పుష్ప టూ కోసం అయితే చాలా వెయిట్ చేస్తున్నారు. కానీ చాలా మంది అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఏమంటున్నారు అంటే ఈ ఒక్క విషయంలో మేము చాలా హట్ అయ్యాము. అంటే నిజంగానే pawan kalyan గారికి ఒక అట్లీస్ట్ ఇప్పటికైనా ఒక ఫోటో దిగండి, మీరు కలిసినట్టు, మీరు కలిస్తే మాకు చాలా హ్యాపీగా ఉంటది, మీరు ఎప్పటిలాగానే ఉండాలంటూ ఇలా కూడా కామెంట్స్ వస్తున్నాయి. కొందరు ఏమంటున్నారంటే మీరు సింగిల్ సింహం లాగానే ఇలానే పోరాడాలి, ఇలానే మూవీస్ తీయాలి, ఇలానే హై లెవెల్కి వెళ్ళాలి, ఇలానే పాన్ ఇండియా లెవెల్లో వెళ్ళాలి అని అంటూ ఇలా కూడా కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. ఇలా ఇంకా మరిన్ని ఇంకా ఇంకా మనకి అవార్డ్స్ ఇంకా పొందాలి అల్లు అర్జున్ గారు అని. అదే అదే విధంగా ఇక్కడ మెగా ఫ్యామిలీ నుంచి కూడా మన చిరంజీవి గారు చాలా అవార్డ్స్ పొందారు. అదే విధంగా మన pawan kalyan గారు కూడా పొందాలి, ఇంకా మన రామ్ చరణ్ గారు కూడా ఇంకా ఇంకా ఇలా ఇంకా పాన్ ఇండియా లెవెల్లో తీయాలి, ఇప్పుడు త్రిబుల్ ఆర్ తీసినట్టు అలా పాన్ ఇండియా లెవెల్లో తీయాలి అంటూ ఇలా ఇక్కడ నుంచి కూడా కామెంట్స్ వస్తున్నాయి. కానీ main mega family fans mega fans ఆయన అదే విధంగా అల్లు అల్లు గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ ఎక్కువ ఏమనుకుంటున్నారు అని అంటే చాలా మంది ఫ్యాన్స్ నుంచి వస్తున్న కామెంట్స్ ఎప్పటికైనా మీరు కలవాలి, మళ్ళీ ఆ మళ్ళీ కలవాలి, మళ్ళీ ఇలానే ఇంకా కలిసి మూవీస్ కూడా తీయాలి, ఇంకా ఏదైనా పొలిటి యాజ్ ఎ పొలిటికల్ గా కానివ్వండి, యాజ్ ఎ ఫిలిం గా టిఎఫ్ఐ గా కానివ్వండి, మీరు కలిసి ఉంటేనే బాగుంటుంది. ఇలా గొడవలు పడి అండ్ ఇంకా ఫ్యాన్స్ ద్వారా కూడా కొంచెం అంటే ఫ్యాన్స్ కూడా వీళ్ళిద్దరు కలిసి ఉన్నా కానీ చిన్న వేరే వేరే మాట్లాడుకున్నా కానీ దాన్నే కమర్షియల్ గా కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. సో ఇలాంటివి జరగద్దని చాలా మంది అయితే కోరుకుంటున్నారు.